Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
ఏ ఇంటర్వ్యూలో నేను చెప్పలేదని ఇంటర్వ్యూ చెప్తున్నాను. మెగాస్టార్ చిరంజీవి సార్ ఎంత అంటే మనం ఎదిగేటప్పుడు ఒక్కొక్కరు ఒక వేలు ఎదుగుతుంటుంటారు. కానీ ఈ ఎదుగుతున్న క్రమంలో కష్టం వచ్చినప్పుడు, ఇండస్ట్రీలో ఎదిగేటప్పుడు కష్టం అంటే అరే మెగాస్టార్ చిరంజీవి కన్నా అన్న పాయింట్ క్వశ్చన్ వస్తుంది, రైజ్ అవుతుంది.
హ్మ్.
నేను నేనే కేఏ పాల్ సాంగ్ అనేది షూట్ అవుతున్నప్పుడు తెల్లారి వరకు కొరియోగ్రాఫర్ ఉండరు అన్నారు, తెల్లారి కొరియోగ్రాఫర్ లేడు, కొరియోగ్రాఫర్ లేడు.
అవును. లేడు.
కొరియోగ్రాఫర్ లేకుంటే లేరు అనేసరికి అవునా సార్ అని అనుకున్నా, నాకు తక్కువ టెన్షన్ వచ్చేసింది. అది సాంగ్ రిలీజ్ అయితే అక్కడ ఎవరు కనిపించరు, నేను కనిపిస్తాను కదా ఎట్లా అని ఒక భయం వేసింది.
డాన్స్ రాదా?
ఆ డ్యాన్స్ రాదా కదా సార్, డ్యాన్స్ ఎవరైనా చెప్తే కదా నాకు తెలిసేది.
ఆ! కొంచెం చిన్న చిన్న స్టెప్స్ కూడా.
ఆ స్టెప్స్ అంటే కాదు సార్, అవతల చెప్పేవాళ్ళు ఎవరుండరో లేరో కూడా క్లారిటీ లేదు.
ఓకే. ఆ!
దానివల్ల నాకు భయం వేసింది ఏంటంటే స్క్రీన్ మీదకి పోయినప్పుడు నేను కనిపిస్తాను, ఏదైనా తేడా వచ్చినా కూడా అది నాకే పడుతుంది అని భయం వేసి నైట్ ఒక టూ ఓ క్లాక్ వరకు నేను ఆ సాంగ్ వినుకుంటున్నాను సార్.
హ్మ్. అవును. హ్మ్.
విన్నప్పుడు తర్వాత మార్నింగ్ ఎవరైతే మంజు అన్న నుండు, మంజు అన్నకు చెప్పాను, ఇలా చేద్దామన్నా, ఇలా ఉంటుందన్నా, అలా చేద్దామన్నా అనుకొని నాకు సడన్గా మెగాస్టార్ చిరంజీవి గారు స్ట్రైక్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అసలు నేను కమెడియన్ కదా, తక్కువని యూనివర్సల్గా ఆ సార్ స్టెప్స్ పెడితే ఎలా ఉంటుంది అని తక్కువని సార్ గుర్తుకొచ్చి, సార్ స్టెప్ గుర్తుకొచ్చి కే ఏ ఏ పాల్ పాల్ అని ఇట్లా పెట్టేసా.
హ్మ్. <laughs>
పెట్టేసరికి అప్పుడు అరే భలే చేసేవారు అన్నారు. అంటే తెలియకుండానే సారు మాకు ఎంతమందికి ఆదర్శం అవుతారని తెలియదు. అలాగే ఇప్పటివరకు నేను మెగాస్టార్ చిరంజీవి సార్తో ఇప్పటివరకు నేను ఫోటో కూడా దిగలేదు, కలవలే ఇంతవరకు.
హ్మ్.
అంటే ఆ సందర్భం క్రియేట్ కాలేదని అనుకుంటాం తప్పితే, క్రియేట్ అవ్వాలని కోరుకుంటాం తప్పితే, క్రియేట్ కానప్పుడు మనం ఇది కావద్దు అనేది అనుకుంటాం.
ఫోర్స్‌గా చేయను అంటారు.
అది ఇష్టం ఉండదు సార్.
హ్మ్.
సార్ దగ్గర పోయింటే సార్ పెద్దవారిని మనం రెస్పెక్ట్ చేయడం వరకు సార్. ఇప్పుడు నాగబాబు సార్ ఉండు, మన అరే పాలు భలే చేసినవరా, అరే రామ్ సూపర్ అంటే sir thank you sir, thank you so much అంటే ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అరే బాగా చేసినావు అని అన్నాను. నేను బ్లెస్సింగ్ తీసుకున్నా. నాకు అట్లే ఉంటుంది సార్, సహజంగా ఉంటుంది. సందర్భం రానప్పుడు మనం అది ఇది చేస్తే ఏమైందంటే అవతల వల్ల టైం వేస్ట్ చేయొద్దు, మనం మన సైడ్ నుంచి వద్దు అని అనే ఒక సెన్స్ సార్, అంతే నాకు ఏ విషయంలో.
సరే, అంటే ఫోటో గురించి మాట్లాడారు కాబట్టి నాకు ఇంకో సందర్భం గుర్తొచ్చింది. ఒక పెద్ద స్టార్ హీరో మీరెళ్లి ఫోటో అడిగితే, "నువ్వు నాతో ఫోటో దిగడం కాదు, నేనే నీతో ఫోటో దిగాలి" అని చెప్పి ఓ ఎదురొచ్చి మరి ఫోటో తీసుకున్నారంట.
ఓకే,
ఎవరా హీరో?
ఒక సందర్భంలో అలా జరిగిందండి, correct.
ఎవరా Hero?
Raviteja sir, Raviteja sir, yes అవును సార్.
ఆ! చెప్పండి.
ఇది ఎలా తెలుసు సార్ మీకు?
తెలుస్తుంటాయి. <laughs>
నిజంగా ఇది గ్రేట్ సార్ నిజంగా. అంటే నేను యాక్చువల్లీ ఏ ఇంటర్వ్యూలో చెప్పలేదు సార్ నేను. నేను ఫస్ట్ హీరోయిన్ చార్మి వాళ్ళ ఓన్ బ్రదర్, అంటే వాళ్ళ ఓన్ బ్రదర్, నేను రూమ్మేట్స్ అనమాట, హీరోయిన్ చార్మి వాళ్ళ ఓన్ బ్రదర్.
ఓకే.
సో ఆ రోజు మీతి అని తను నన్ను పిలిచాడు. నేను ఫిలిం సిటీలో జాబ్ చేస్తున్నప్పుడు జాబ్ చేస్తున్నప్పుడు మీతి రాము సార్ ఇక్కడికి షూటింగ్ జరుగుతుందని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సార్ ఎవరు సార్ అంటే రవితేజ సార్ది అని అంటే అవునండి సరికి మేడం మేనేజర్ చార్మి శ్రీని గారు, అక్కడ చంటిగాడి సినిమా శోభన్ గారి డైరెక్టర్, అక్కడ లొకేషన్కి వెళ్ళినప్పుడు కొన్ని వాయిస్లు చెప్పాను.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
అరే బాగా చేశారు అని. తర్వాత సార్తో ఒక ఫోటో అని నేను అడిగాను, ఎవరిని, చార్మి శ్రీని సార్ని.
చార్మి సింగ్ సార్, సార్ మన రాము ఫోటో అంటే సార్ అంటే అంటే ఏ నువ్వు నాతో దిగడం కాదు, నేనే నీతో దిగుతున్నాను చూడు, యాక్టింగ్ అనేది ఎవరైనా చేస్తారు కానీ your God gift నీ టాలెంట్, ప్లీజ్ కమ్ అని ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
నాకు చాలా చాలా ఇంప్రెస్ అనిపించింది. అప్పటికి ఇప్పటికీ RaviTeja సార్ చెప్పిన మాట నేను మర్చిపోయానండి. ఎందుకంటే ఆ సార్ ఎంత కల్మషం లేకుండా ఎంత గొప్ప మాట్లాడారు ఏంది అనిపించింది నాకు.
హ్మ్.
అట్లా
<chuckles>
ఆ మెమరీస్ చాలా ఉన్నాయి సార్ నాకు అట్లా చాలా సందర్భాల్లో.
హ్మ్.
ఒకనొక సందర్భంలో రానా సార్ వాళ్ళ ఇంటికి పిలిపించారు, నన్ను పిలిపించాడు.
మిమ్మల్నా? హ్మ్.
అది మన రవిబాబు సార్ ఫోన్ చేసి చెప్పాడు అనమాట, అరే నువ్వు ఫలాని ఫంక్షన్ బాగా చేసావు, నేను ఇట్లా రానా హీరో రానా సార్ పిలుస్తారంటే రానా సార్కి పోయి కలిశాను.
ఓకే. హ్మ్. ఏమన్నారు?
అంటే వాళ్ళ సిస్టర్ బ్యాచిలర్ పార్టీకి సంబంధించి ఒక ప్రోగ్రామ్కి పిలిచాడు అనమాట.
ఓకే.
కలిసిన తర్వాత అక్కడ ఇచ్చేయాలి సార్, పెద్దవాళ్ళు మీ అక్కడ ఏం సార్ అని అన్నాను. ఆ తర్వాత నేను మామూలుగా తర్వాత నేను సార్ టచ్లో లేను, కానీ అక్కడి వరకు పిలిపించారు, వాళ్ళ ఇంట్లో మాట్లాడారు, నాకు హ్యాపీ అనిపించింది.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడికైనా మనకు చేతినిచ్చే దగ్గర ఆ ఆలోచనని కానీ సర్కిల్ కానీ మిస్యూజ్ చేసుకోవాలని ఉండదు సార్. నాకు రెస్పెక్ట్గా ఉంటుంది, మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు చెప్దాం సార్ ఇలా జరిగింది కదా అని అంటుంటాను అంతే.
అన్ అంటే ఇక్కడ చిన్న డౌటు. RaviTeja గారు మిమ్మల్ని గౌరవించారు.
Yes sir,
దగ్గరికి తీసుకొని ఫోటో ఇద్దరు కలిసి ఫోటో దిగారు.
yes sir,
రానా గారు మీరు ఒక చిన్న షో చేస్తే అది గుర్తుపెట్టుకొని మిమ్మల్ని పిలిచారు.
అవును సార్. అంటే నేను ఆడియో ఫంక్షన్ చేశాను సార్ అప్పట్లో.
ఆ!
ఈ డైరెక్టర్ రవిబాబు గారు రిఫరెన్స్ చేశాను, నేను రానా గారు పిలుస్తున్నారని.
ఆ! సో, అంత పెద్దవాళ్ళు మీకంత యాక్సెస్ ఇచ్చినప్పుడైనా సరే, సార్ ఇట్లా అవకాశాలు లేక స్ట్రగుల్ అవుతున్నాను.
ఎస్ సార్. సార్
చేయాలనుకుంటున్నాను. మంచిగా యాక్ట్ చేయాలనుకుంటున్నాను. ఛాన్సులు రావట్లేదు.
అంటే అప్పుడు మాకు తెలియదు సార్, అప్పుడు ఓన్లీ మిమిక్రీ చేసేది సార్ మేము.
కాస్త సహాయం ఓకే.
దీనికి ఒక యాక్ట్ చేస్తే డబ్బులు వస్తాయి అన్న ఫీల్ కూడా మాకు తెలియదు సార్ అప్పుడు.
హ్మ్.
ఓన్లీ మిమిక్రీ చేసినాం, మన దగ్గర ఏమో అవునా అనుకున్న ఫీల్లో ఉన్నాం సార్ అంతే.
ఇండస్ట్రీ వైపు సీరియస్‌గా లేరప్పుడు.
ఇండస్ట్రీ వైపు సీరియస్గా లేము సార్ అప్పుడు. అసలు మాకు తెలియదు యాక్టింగ్ చేస్తే డబ్బులు ఇస్తారు, మిమిక్రీ చేస్తే డబ్బులు ఇస్తారని కూడా మాకు తెలియదు
హ్మ్. ఇప్పుడెళ్లి ఎప్పుడైనా కలుస్తారా వాళ్ళని మళ్ళీ?
సార్. సందర్భం వస్తే తప్పకుండా చెప్తాను సార్, అలా ఉండదు సార్. నేను ఆ సందర్భం వస్తే నేను కలుస్తాను సార్.
సందర్భం రావాలి. రాము క్రియేట్ చేసుకోడు.
సార్ అంటే అలానే కాదు సార్, క్రియేట్ చేసుకోవడం కాదు సార్. మనం వెళ్తుంటాం ఎక్కడికైనా పెళ్ళి, అక్కడ వెయిట్ చేసి సార్ అది అన్నాం అనుకో, వాళ్ళు ఏదో బిజీగా ఉంటుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా షూటింగ్ ఉండి సడన్గా వచ్చినాక అరే అన్నట్టుగా అట్లా క్యాచ్ వచ్చింది అనుకో, చెప్పొచ్చు అన్న పాయింట్లో ఉంటాను సార్ నేను.
హ్మ్.
అదే నా మైనస్ సార్, అదే నాకు పోయింది.
సరే కాసేపు మీ సినిమా జర్నీ పక్కన పెడితే, మళ్ళీ నేను 'జబర్దస్త్' వైపే వస్తున్నాను. 'జబర్దస్త్‌లో' ఒక టీమ్ లీడర్‌తో ఇష్యూస్ ఉన్నాయి రాముకి.
నాకు
హ్మ్.
టీమ్ లీడర్స్ అసలు లేవు సార్.
ఒక టీమ్ లీడర్‌తో.
ఎవరు సార్?
మీరే చెప్పండి.
లేదు, నాకు అసలు ఇష్యూస్ అనేది నాకు ఇష్టం ఉండదు సార్, నేను చెప్తాను కదా.
వెంకీతో మీ రిలేషన్ ఎలా ఉంది?
వెంకీతో చాలా బాగుంది సార్. వెంకీతో వెంకీతో అసలు ఫస్ట్ స్టార్టింగ్ నేను, రాకెట్ రాఘు గారు, వెంకీ
హ్మ్.
చాలా మంచి స్కిట్లు చేసాం, చాలా బాగా చేసాం. ఆ తర్వాత టీమ్ లీడర్గా వెంకీకి ఇస్తున్నప్పుడు అన్న మనకు టీమ్ లీడర్ ఇస్తున్నా మన ఇద్దరం కలిసి చేద్దాం అని అన్నాడు.
చేశారా?
నేను చేయలేదు.
మరి అదే నేను అడుగుతుంది.
అని అంటే చేయలేదంటే నేను చెప్పాను కదా బిఫోరే నేను ఎగ్జిట్ అవుతున్నా అని చెప్పాను. ఎగ్జిట్ అవుతున్నా అని చెప్పి నేను చెప్పాను కదా సార్. నేను మ్యాక్సిమం సార్ నా లైఫ్లో మ్యాక్సిమం ఎక్కువ చెప్పే చేశాను సార్. నేను వెళ్ళిపోతున్నంటే వెళ్ళిపోయాను అంతే, మళ్ళీ ఎందుకు ఏమైంది అని బాధ లేదు.
హ్మ్.
నేను ఒక ఆలోచనతో వెళ్తున్నాను సార్ అన్న తప్పితే మళ్ళీ వెంకిని ఇంప్రెస్ చేయడానికి రాకెట్ రాఘు సార్ ఉండు, అక్కడ చమ్మక్ చంద్రన్ ఉండ్రు అన్న వెళ్తున్నాను రైట్ గో హెడ్ అన్న తప్పితే ఎవరేం లేదు అట్లా అంతే సార్.
నేను ఇంకొంచెం ముందుకు స్టెప్ వేసి ఓపెన్‌గా అడుగుతున్నా. వెంకీ ఈవెంట్స్ చెప్పినా సరే, వెంకీ షూట్స్ చెప్పినా సరే, అది అయ్యేదాకా నమ్మకం ఉండదు అని చెప్పేసి చాలా లైట్ తీసుకుంటాడు రాము. కరెక్ట్‌గా అయితేనే చెప్పన్నా వెళ్తాను, లేకుంటే నా టైం వేస్ట్ చేయొద్దని చెప్పి చెప్తాడు. ఒక్క వెంకీకి మాత్రమే రాము దగ్గర అంత యాక్సెస్ రాము ఇవ్వడు అని చెప్పేసి ఒక టాక్ ఉంది. నిజమా? అబద్ధమా?
లేదు వెంకీకి మాత్రం అలా ఇవ్వనని కాదు, వెంకీ ఏదైనా ఉంటే చెప్పి. నేను వెంకీ కన్నా పెద్దవాడిని, నన్ను వెంకీ రామన్న రామన్న అంటుంటాడు.
హ్మ్.
నేనేమంటా అంటే ఇప్పుడు నాకు కన్నా చిన్న వాళ్ళే కావచ్చు, టాలెంట్ అయినా కాదు, ఏ విషయంలో కదా మనం రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు మనం కూడా ఎదుటి వాళ్ళ టైం వేస్ట్ చేయొద్దు అనేది ఉందంటే చెప్పు వెంకీ చేద్దాం, లేదంటే ఒక ఎగ్జిట్ అంతే కామన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఒకవేళ ఇవ్వకున్నా సరే ఎందుకు ఇవ్వట్లేదు ఏంటి అనే పాయింట్ నాకు రైజ్ చేయడం ఇష్టం ఉండదు. కానీ ఏదైనా సందర్భం వచ్చి స్టక్న మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు అన్నావు లాస్ట్ టైం కూడా అలా అన్నావు ఏమైంది అని మాత్రం రైజ్ చేస్తా.
హ్మ్. క్వెషన్.
ఆ సందర్భం వస్తే తప్పితే నిన్న ఇది చేసినావు మళ్ళీ అనను, ఎందుకంటే వాళ్ళకి పరిస్థితి ఏమైందో తర్వాత ఏం చేంజెస్ అయినాయో ఏ ప్రాబ్లం వచ్చిందో thank you అని అంటాను.
హ్మ్.
ఏంటి అంతే, మనకు ఇంకేం లేదు.
ఓకే. ఇప్పుడు 'జబర్దస్త్' చూస్తున్నారా?
లేను లేను అస్సలు నేను ప్రామిస్ చెప్తాను జబర్దస్త్ చూడట్లేదు.
ఓపెన్‌గా చెప్పండి. ఎన్ని ఇయర్స్ అవుతుంది 'జబర్దస్త్' చూసి?
చాలా సంవత్సరాలు అవుతుందన్న నేను జబర్దస్త్ చూడక.
హ్మ్.
అని అప్పుడు మా జబర్దస్త్ తర్వాత ఎక్స్ట్రా వచ్చింది, ఎక్స్ట్రా జబర్దస్త్ రెండు నడుస్తున్నాయి. ఆ తర్వాత నేను చాలా రోజులు చూడక.
అంత బాధ పెట్టిందా మిమ్మల్ని 'జబర్దస్త్'?
బాధ పెట్టింది అన్నది కాదన్న, ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ ప్రోగ్రామే. ఇప్పుడు మామూలుగా ప్రోగ్రామ్ చూసేవాళ్ళు ఎవరైనా సరే రిలాక్స్ కోసం చూస్తుంటారు, ఇది చేస్తుంటారు. మేము అక్కడ అక్కడ చేసాము, బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇవి వెంటాడుతుంటాయి మనల్ని, ఒరే నువ్వు ఆ ప్రోగ్రామ్ వదిలేసుకొని వచ్చినావు, బయట ఏం చేస్తున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, ఏం చేయబోతున్నావు అని ఇవి వెంటాడుతుంటాయి.
హ్మ్.
కాబట్టి దాని మీద ఫోకస్ చేయాలన్న థాట్ కన్నా మనం ఎటు వెళ్ళాలి, ఏంటి నెక్స్ట్ ఏంటి.